హలో అండి, welcome to ShePaakam. నమస్కారం, వణకం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. అందరూ చాలా బాగుండాలి అని కోరుకుంటూ ఈరోజు మనం రెండు వంటకాలు చూద్దామండి. ఈరోజు అయితే కనుక దొండకాయ ఫ్రై ప్లస్ అలాగే కోడిగుడ్డు ఇగురు, ఈ రెండు కూరలు అయితే కనుక మీతో షేర్ చేయాలని అనుకుంటున్నానండి నేను. ఓకే, సో ముందుగా అయితే మనం దొండకాయ ఫ్రై చూద్దామండి. ఇలాంటి ఒక సింపుల్ దొండకాయ ఫ్రై అనమాట. చాలా కాంప్లెక్స్గా కాకుండా, చాలా కష్టమైనదిగా కాకుండా సింపుల్గా అసలు మేము దొండకాయ ఫ్రై ఎలా చేసుకుంటామో చూపిస్తానండి. ఓకేనా? సో ముందుగా దీనికైతే మాత్రం మనం ఒక కళాయి పెట్టుకుని అందులో నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత మనం మామూలు తాలింపండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసేసి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి మామూలుగా యూజువల్ తాలింపు అండి, మనం ఎప్పుడు పెట్టుకునే తాలింపు లాంటిది వేసుకుని, ఇవి వేగిపోయాక మనం దొండకాయ ముక్కల్ని ముందుగానే కోసి ఉంచుకుంటాం కదండి. మేమైతే రౌండ్గా, దీనికైతే మాత్రం రౌండ్గా చక్రాల్లాగా కోసుకుని ఉంటే బాగుంటుందండి ఈ ఫ్రైకి అయితే. సో అలా కోసి ఉంచుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసేసేయాలండి. వేసేసి దీన్ని ఏం చేయాలంటే బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేయాలండి. ఇవి చక్కగా ఈజీగా మగ్గిపోతాయి అన్నమాట. మంచి దొండకాయలు, లేతగా ఉన్న దొండకాయలు అయితే చాలా తొందరగా మగ్గిపోతాయి. సో అలా వేగిపోయిన వాటిలో అప్పుడు ఉప్పు, పసుపు, అలాగే మనం ఉప్పు పసుపు వేసి కాసేపు వేయించిన తర్వాత బాగా ఫ్రై అయిపోయాక అప్పుడు లాస్ట్లో దింపే ముందు మనం కొంచెం కారం వేసుకోవాలండి. కొంచెం కారం వేసుకుని కలిపేసుకుని ఊరికే ఒక నిమిషం పాటు ఉంచాలన్నమాట. స్టవ్ మీద ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి. అంతే, మీ దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. సో నెక్స్ట్ది మనం ఇలా కోడిగుడ్డు ఇగురు చూద్దామండి. దీనికైతే కనుక ముందుగా మనం ఉల్లిపాయలు అయితే కోసుకుని ఉంచుకోవాలండి. సన్నగా ఉల్లిపాయలు తరిగేసుకుని ఉంచుకుని, అలాగే పచ్చిమిర్చి కూడా దీంతో పాటుగా మనం తరిగి ఉంచుకోవాలండి, కోసుకుని ఉంచుకోవాలి. సో దీనికి మనం ఒక గిన్నె పెట్టుకుని, ఒక దాకా కానీ ఏదైనా పెట్టుకుని వండుకునే పాత్ర, దాంట్లో నూనె వేసి, నూనె కాగిపోయాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసేసేయాలండి. వేసి వీటిని బాగా మగ్గేదాకా ఉంచాలండి. ఉల్లిపాయ బాగా వేగిపోవాలి, లేకపోతే అస్సలు కూర బాగోదండి. ఉల్లిపాయ బాగా వేగిపోయాక అప్పుడు ఇందులో పసుపు అలాగే ఉప్పు వేసేసి వీటిని కలిపేసేయాలండి. శుభ్రంగా పసుపు ఉప్పు వేసి కలిపేసేయాలి. మీరు గల్లుప్పు కావాలంటే గల్లుప్పు, లేదంటే మామూలుగా మీరు సాల్ట్ వాడేటట్టయితే సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి కలిపేసేయండి. కాసేపు ఉంచిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకోవాలండి. సరిపోయినంత కారం వేసుకుని కలిపేసుకుని దీన్ని కూడా మనం దీని తర్వాత ఏం చేయాలంటే వీటిలో మనం ఈ కలిపేసుకున్నాక కారం కూడా వేసి కలుపుకున్నాక దీంట్లో సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలండి. దీంట్లో సో చూస్తున్నారుగా, ఇలా సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని ఇది కూడా శుభ్రంగా బాగా నూనె బయటికి తేలేదాకా ఉడకనివ్వాలండి. నూనె బయటికి తేలేదాకా మగ్గనివ్వాలంటే ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి. మీకు నీళ్ళు ఉండకూడదు. నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె బయటికి వచ్చేదాకా ఉంచాలండి. అప్పుడే టేస్టీగా ఉంటుందండి ఈ కూర. సో అలా వేసాక కొంచెం మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకుని తీసేసి కలిపేసి తీసేసి అందులో మీరు ఇలా కోడిగుడ్లు ఉడకపెట్టి ఉంచుకున్న కోడిగుడ్లని మీరైతే ఇలా కలిపేసుకోవచ్చండి. ఇలా వేసేసి దాంట్లో కలిపేసుకోవచ్చు. లేదా మీరు స్టవ్ మీద ఉండగానే ఆ ఉల్లిపాయల్లో ఈ గుడ్లను వేసైనా సరే కలపచ్చండి. లేదా ఇలా తీసేసి గిన్నెలోకి తీసేసుకుని ఆ తర్వాత అయినా మీరు గుడ్లు ఇలా కలిపి పెట్టుకోవచ్చండి. ఎలా అయినా సరే అప్పుడే కాసేపు అలా ఉంచితే ఏమవుతుందంటే ఆ గుడ్లకి ఈ కూర అంతా పట్టి ఆ ఫ్లేవర్ బాగుంటుందండి, అదనమాట. సో ఇలా మన కోడిగుడ్డు ఇగురు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఈ రెండు కూరలు అయితే మనకి రెడీ అయిపోయాయండి. చూసారా? ఇలా మీరు దీన్ని పప్పు అన్నంతో పాటు దొండకాయ ఫ్రై అలాగే కోడిగుడ్డు ఇగురుని ట్రై చేయొచ్చండి. విడిగా అన్నంలో కలుపుకొని కోడిగుడ్డు ఇగురు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఇప్పుడు దాకా చేసుకోకపోతే. అలాగే thank you for watching.